నువ్వు ప్రార్థిస్తూ ఉండగా మోకరించి ఉండగా ఉపవాసంలో ఉండగా గదిలో ఉండగా దేవుడిని ఆరాధిస్తుండగా నిన్ను కనిక్కించి దర్శించడానికి దేవుడు దిగి వస్తే ఆయన అలసట తీర్చుకునే అంత చక్కగా ఉంటది ఏర్పాటు అక్కడ నీకు ఎంతసేపు దేవానికి స్తోత్రం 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 ప్రభు మరి ఆ మరి కాలు ప్రభు అని శరీరం వస్తున్న మరి పనులు మీతో బయటకెళ్తున్న తోతులు పరిచయం కార్డులు సఫలం చేయి ముందుగా ఇప్పుడు తోతుపో ఆయనకి ఏమనిపిస్తుంది అసలు అది అబ్రాంగలు ఇన్ని బాధలు ఇంత కొరతలో పాతిక సంవత్సరాల నుంచి వెయిటీ చేస్తాం కనపడంగానే బ్రహ్మేసుకోలేవో దేవాలయములో క్షణముండీగా పేదగ్రహము బాడయ్యా నీ వృధా నీ బ్రతికట్టుందా నేను నమ్ముతున్న రోజు కూడా చారిత్రాత్మకమైన ఘనతమకి ఇచ్చిన మహాకోట్ల కొద్ది ఉన్న దేవాలయాల కంటే కొన్ని పేద గృహాలు ప్రభుకి ఇష్టంగా ఉన్నాయి